అనుమానాస్పదంగా తిరుగుతున్నాడంటే గ్యారంటీ సూసైడ్ బాంబర్ అని చెప్పి నన్ను వచ్చి అరెస్ట్ చేసి హ్యాండ్ కప్స్ వేసి పట్టుకొని వెళ్ళిపోయారు.
ఒకసారి కెమెరా ఆన్ అయిన తర్వాత విజృంభిస్తున్నాడండి.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇప్పటి గొప్ప నటుల్లో satyadev కూడా ఒకడు. అయితే ఈ మాట నేను చెప్పట్లేదు, మెగాస్టార్ చిరంజీవి గారి satyadev గురించి ఒక ఈవెంట్లో అన్నారు.
ఒకసారి కెమెరా ఆన్ అయిన తర్వాత విజృంభిస్తున్నాడండి. ఫైనెస్ట్ యాక్టర్ ఇన్ మన తెలుగు యాక్టర్ కాదు, ఇండియన్ యాక్టర్గా అని పేరు సంపాదించుకుంటాడు.
గుండెల్లో ఉన్న చిరంజీవి గారి ఫోటోను ఎదురుగా పెట్టుకొని ఎప్పటికైనా ఆయనలాగా మెగాస్టార్ అవ్వాలని satyadev కలలు కనేవాడు. అందుకే లక్ష రూపాయల జీతాన్ని కూడా కాదని సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేసేవాడే నిజమైన ఆర్టిస్ట్ అన్నట్లు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, హీరోగా సినిమాలు చేసి satyadev సినిమా అంటే అది మినిమం గ్యారెంటీ అని ఆడియన్స్ అనుకునే స్థాయికి అతను ఎదిగాడు. అయితే ఎప్పుడో స్టార్ అవ్వాల్సిన satyadev ఆ రేస్లో ఎందుకు వెనకబడ్డాడు? టెర్రరిస్ట్ అనుకోని పోలీసులు అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు?
అనుమానాస్పదంగా తిరుగుతున్నాడంటే గ్యారంటీ సూసైడ్ బాంబర్ అని చెప్పి నన్ను వచ్చి అరెస్ట్ చేశారు.
ఓహో.
సత్యదేవ్ని త్రిబుల్ ఆర్ సినిమా నుండి ఎందుకు తీసేశారు? అసలు satyadev బ్యాక్గ్రౌండ్ ఏంటి? లక్షల రూపాయల సాఫ్ట్వేర్ జాబ్ వదిలే సినిమాల్లోకి ఎలా వచ్చాడు? అసలు సత్యదేవ్ని స్టార్ కానివ్వకుండా అడ్డుపడుతుంది ఎవరు? ఇప్పటివరకు ఎంత ఆస్తి సంపాదించాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీలో satyadev సినిమాలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. satyadev పూర్తి పేరు కంచరనవాణి వెంకట satyadev. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జులై నాలుగున కంచరన రామచంద్రారావు లక్ష్మీల దంపతులకి వైజాగ్లో జన్మించాడు. వీరికి satyadev ఒక్కడే కొడుకు. ఇక ఇతని తండ్రి వైజాగ్లో ఉన్న ఈనాడు పత్రికలో మేనేజర్గా పనిచేసేవారు. satyadev తన స్కూలింగ్ని వైజాగ్లోని S F S school and Nalanda talent స్కూల్లో కంప్లీట్ చేశాడు. చిన్నప్పటి నుండి చదువుల్లో బాగా చురుగ్గా ఉండే సత్యదేవ్కి చిన్నప్పటి నుండి మెగాస్టార్ చిరంజీవి గారంటే చాలా ఇష్టం. ఆ ఇష్టమే అతనికి సినిమాల మీద కూడా ఇష్టం పెరిగేలా చేసింది. అది తనతో పాటు రోజురోజుకి పెరిగిపోతూ తను కూడా సినిమాల్లో నటించాలి అని అనుకునేవాడు. ఇక ఇంటర్ని కూడా వైజాగ్లోనే కంప్లీట్ చేసిన satyadev ఎంవీజీఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్లో తన బీటెక్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత ఐబీఎంలో సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించాడు. ఇక అక్కడ జాబ్ చేసుకుంటూ బాగానే సెట్ అయిన satyadev తనకి చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించాలని కోరిక ఉండడంతో తనకి తెలిసిన కొంతమంది హెల్ప్తో సినిమాల్లో నటించడం కోసం ట్రై చేయటం మొదలుపెట్టాడు. అప్పుడే సత్యదేవ్కి ప్రభాస్ నటిస్తున్న మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో ప్రభాస్ ఫ్రెండ్స్ క్యారెక్టర్కి ఆడిషన్ జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్ళగా ఆ సినిమా డైరెక్టర్ దశరథ్కి సత్యదేవ్ లుక్స్ నచ్చి తనని ప్రభాస్ ఫ్రెండ్ రోల్కి ఓకే చేశారు. అలా సత్యదేవ్ మొదటిసారి మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో ప్రభాస్ ఫ్రెండ్గా యాక్ట్ చేశాడు. ఇక దాని తర్వాత సత్యదేవ్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా ఆడిషన్కి వెళ్ళగా అందులో మహేష్ బాబు ఫ్రెండ్స్లో ఒకడి క్యారెక్టర్కి సెలెక్ట్ అయ్యి ఆ సినిమాలో కూడా ఒక చిన్న రోల్ చేశాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్లు కలిసి చేస్తున్న అత్తారింటికి దారే సినిమాలో సెలెక్ట్ అయిన సత్యదేవ్ ఆ సినిమాలో పవన్ కళ్యాణ్తో ఒక డైలాగ్ చెప్పి అక్కడ ఒక చిన్న ఫైట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అక్కడ సత్యదేవ్ యాక్టింగ్ని చూసిన త్రివిక్రమ్ చాలా ఇంప్రెస్ అయిపోయి సత్యదేవ్ని చాలా మెచ్చుకున్నాడు. అయితే ఆ తర్వాత తను ఆ సినిమాలో చేసిన సీన్ ఎడిటింగ్లో తీసేశారని తెలిసి సత్యదేవ్ చాలా బాధపడ్డాడు. ఇక ఆ టైంలోనే సత్యదేవ్కి బెంగళూరులోని విఎంవేర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రాగా అక్కడ సత్యదేవ్ వర్చువల్ డిజైన్ ఆర్కిటెక్ట్గా నెలకి రెండు లక్షల రూపాయల జీతం తీసుకుంటూ పనిచేసేవాడు. అలా ఒకవైపు బెంగళూరులోని కంపెనీలో పనిచేస్తూనే సత్యదేవ్ మరోవైపు సినిమా ఛాన్సుల కోసం కూడా ట్రై చేసేవాడు. ఇక అప్పుడే అతనికి ముకుందా సినిమాలో ఒక చిన్న నెగిటివ్ రోల్ చేసే ఛాన్స్ అయితే వచ్చింది. ఇది అతనికి కొంచెం గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక ఆ తర్వాత మైనే ప్యార్ కియా, అసురా అనే సినిమాలు చేసిన సత్యదేవ్ ఒకరోజు పూరి జగన్నాథ్ చేయబోతున్న జ్యోతిలక్ష్మి సినిమాకి ఆడిషన్ ఇవ్వగా అక్కడ సత్యదేవ్ ఒక నెగిటివ్ రోల్ అండ్ ఒక పాజిటివ్ రోల్కి ఆడిషన్ చేయించారు. ఇక ఆ రెండిట్లోనూ బాగా పర్ఫామ్ చేసిన సత్యదేవ్కి పూరి జగన్నాథ్ నువ్వు కొంచెం బరువు తగ్గి నాకు కనపడు అని చెప్పాడు. దాంతో సత్యదేవ్ నాలుగు నెలల్లోనే దాదాపు ఒక పది కిలోలు తగ్గి పూరి జగన్నాథ్కి కలవగా ఆయనకి సత్యదేవ్ లుక్స్ అండ్ డెడికేషన్ నచ్చి తను తీయబోతున్న జ్యోతిలక్ష్మి సినిమాలో ఏకంగా హీరో రోలే చేశాడు. దాంతో సత్యదేవ్ ఆ రోజు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక సినిమా షూటింగ్ కోసం Satyadev డైలీ బెంగళూరు టు హైదరాబాద్ అని ట్రావెల్ చేస్తూ ఉండేవాడు. అలాగే కొన్నిసార్లు షూట్ లొకేషన్లోనే బ్రేక్ దొరికినప్పుడు వర్క్ చేసుకునేవాడు. అలా వర్క్ని సినిమాను రెండింటినీ బ్యాలెన్స్ చేయలేక సత్యదేవ్ ఇబ్బంది పడుతున్నప్పుడు పూరి జగన్నాథ్ అతని దగ్గరకు వచ్చి, నువ్వు నీ జాబ్ వల్ల ఇబ్బంది పడుతున్నావు, అది అర్థమవుతుంది, అలాగని తొందరపడి జాబ్ మానేయకు, నువ్వు సినిమాల్లో ఫుల్ బిజీ అయిపోయి ఇక నా వల్ల కాదు అనుకున్నప్పుడే నీ జాబ్ మానేసాయని సలహా ఇచ్చాడు. ఆ సలహాతో ఇబ్బంది పడుతూనే కష్టపడి జ్యోతిలక్ష్మి సినిమాను సత్యదేవ్ కంప్లీట్ చేయగా తను ఎన్నో ఆశలు పెట్టుకున్న జ్యోతిలక్ష్మి సినిమా రెండు వేల పదిహేనులో విడుదలయ్యి అట్టర్ ఫ్లాప్ అయింది. దాంతో సత్యదేవ్ చాలా బాధపడ్డాడు. కానీ ఆ తర్వాత సత్యదేవ్కి అడివిశేష్ నటించిన క్షణం సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేసే ఛాన్స్ రాగా రెండు వేల పదహారులో రిలీజ్ అయిన ఆ సినిమాతో సత్యదేవ్కి మంచి పేరొచ్చింది. ఇక ఈ సినిమా తర్వాత సత్యదేవ్కి వరుస ఛాన్సులు రావడంతో తన జాబ్ మానేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక ఈ విషయాన్ని సత్యదేవ్ తన ఫ్యామిలీకి కూడా చెప్పగా వాళ్ళు కూడా సత్యదేవ్కి ఓకే చెప్పారు, సపోర్ట్ చేశారు. అలా అప్పటి నుండి జాబ్ మానేసి ఫుల్ టైం సినిమాల కోసమే satyadev కష్టపడ్డాడు. అలా ఆ తర్వాత తనకి సంకల్ప్ రెడ్డి అనే కొత్త డైరెక్టర్ రానాతో చేస్తున్న ఘాజీ సినిమాలో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఆ క్యారెక్టర్కి కూడా మంచి పేరే వచ్చింది. ఆ తర్వాత రోగ్, అంతరిక్షం సినిమాల్లో నటించిన satyadev మరోసారి హీరోగా రెండు వేల పద్దెనిమిదిలో బ్లఫ్ మాస్టర్ సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చాడు. అయితే ఈ సినిమా కొన్ని కారణాల వల్ల థియేటర్స్లో సరిగ్గా ఆడలేదు, కానీ ఓటీటీలో ఒక రేంజ్లో హిట్ అయింది. దాంతో satyadev అనే పేరు టాలీవుడ్ మొత్తం మారుమ్రోగిపోయి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ సినిమా చూసి సత్యదేవ్ని తన ఇంటికి పిలిపించుకొని మరీ అభినందించారు. ఇక ఆ సక్సెస్ తర్వాత బ్రోచేవారెవర్రా, ఇస్మార్ట్ శంకర్, జార్జ్ రెడ్డి, సరిలేరు నీకెవ్వరు సినిమాల్లో యాక్ట్ చేసిన సత్యదేవ్కి మలయాళంలో హిట్ అయిన మహేషంతే ప్రతీకారం తెలుగు రీమేక్ ఉమా మహేశ్వర ఉగ్రరూపస్య సినిమాలో హీరోగా చేసే ఛాన్స్ అయితే వచ్చింది. దాంతో ఎంతో ఇష్టపడి చాలా కష్టపడి satyadev ఆ సినిమా కోసం పనిచేశాడు. అయితే ఆ టైంలోనే కోవిడ్ రావడంతో ఆ సినిమాను థియేటర్స్లో రిలీజ్ చేసే అవకాశం లేక రెండు వేల ఇరవైలో డైరెక్ట్గా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేసేశారు. అలా ఓటీటీలో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి satyadev ఇన్నోసెంట్ పర్ఫార్మెన్స్కి అందరూ ఫిదా అయిపోయారు. ఇక ఆ తర్వాత తిమ్మరసు, స్కైలాబ్, గాడ్సే సినిమాలు హీరోగా చేసిన సత్యదేవ్కి తను ఎవరిని చూసి సినిమాల్లోకి రావాలనుకుంటున్నాడో ఆ మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఆచార్య సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. దాంతో తను ఎవరిని చూసి ఇండస్ట్రీకి వచ్చాడో ఆయనతోనే యాక్ట్ చేసే ఛాన్స్ రావడంతో satyadev ఎంతో సంతోషపడ్డాడు. అలానే ఆ తర్వాత కూడా satyadev చిరంజీవి గారితో కలిసి గాడ్ ఫాదర్ సినిమాలో యాక్ట్ చేయగా ఆ సినిమా ఈవెంట్లో తను ఎంతో అభిమానించే చిరంజీవి గారే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న గొప్ప నటుల్లో నువ్వు కూడా ఒకడివి అన్నారు. అలా తెలుగులో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్న సత్యదేవ్కి ఆ మధ్యలో ఒక హిందీ సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ సినిమా షూటింగ్ కోసం ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళగా వాళ్ళకు కావాల్సిన లొకేషన్లు ఆ మూవీ షూటింగ్ చేయటానికి పర్మిషన్ మంగళవారం నుండి ఇస్తే మూవీ యూనిట్ సోమవారమే అక్కడ షూట్ స్టార్ట్ చేసింది. ఇక అది ఒక రద్దీగా ఉండే మార్కెట్ ప్లేస్ కాగా కెమెరాను అక్కడి ఒక ఇంట్లో పెట్టి షూట్ చేస్తూ ఉండగా అక్కడి రోడ్ మీద satyadev అండ్ కో అండ్ ఇంకో ఆర్టిస్ట్ యాక్ట్ చేస్తున్నారు. ఇక అక్కడున్న పోలీసులు వీళ్ళు వింతగా ప్రవర్తించడం చూసి టెర్రరిస్టులేమో అని సత్యదేవ్ని అతనితో పాటున్న అతన్ని అరెస్ట్ చేసేశారు. దాంతో మూవీ యూనిట్ వెంటనే వెళ్ళి వాళ్ళకి అసలు విషయం చెప్పగా వాళ్ళని వదిలేశారు. అలా ఎప్పుడో షూట్ అయిపోయిన ఆ హిందీ సినిమా ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. కానీ రెండు వేల ఇరవై రెండులో అక్షయ్ కుమార్ నటించిన రామ్ సేతు సినిమాలో సత్యదేవ్కి అవకాశం రాగా ఆ సినిమాలో satyadev హనుమంతుల్లాగా నటించాడు. అయితే హాలీవుడ్ వాళ్ళని కూడా ఒక ఊపు ఊపిన త్రిబుల్ ఆర్ సినిమాలో satyadev కూడా నటించాడు. కానీ అతని బ్యాడ్ లక్ పదిహేను నిమిషాల రోల్ని మూవీ యూనిట్ ఎడిటింగ్లో తీసేశారు. ఇక ఆ తర్వాత కృష్ణమ్మ, zebra సినిమాల్లో హీరోగా చేసిన satyadev రీసెంట్గా వచ్చిన కింగ్డమ్ సినిమాలో కూడా యాక్ట్ చేశాడు. ఇక satyadev పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అతనికి దీపిక అనే అమ్మాయితో పెళ్లి జరగ్గా వీరికి రెండు వేల ఇరవైలో సవర్ణిక్ అనే బాబు కూడా పుట్టాడు. ఇక satyadev సినిమాలే కాదు, గాడ్స్ ఆఫ్ ధర్మపురి, లాక్ అనే వెబ్ సిరీస్లలో కూడా యాక్ట్ చేశాడు. అలా హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇప్పటికీ దాదాపు నలభై సినిమాల వరకు చేసిన satyadev మన తెలుగులోనే వన్ ఆఫ్ the finest యాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇక సినిమాకి రెండు నుండి మూడు కోట్ల రూపాయలు తీసుకునే satyadev ఆస్తి సుమారు వంద కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ satyadev గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.